Welcome back to our channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఎలా ఉన్నావు అని అడుగుతున్నారు ఏంటి? ఎండకి ఎండిపోతున్నాము, చెమటకు మగ్గిపోతున్నాం అని మనసులో అనుకుంటున్నారా? తప్పదు కదండి ఎండాకాలం, జోక్స్ ఎపార్ట్. అయితే ఇప్పుడు మన రెసిపీలోకి వెళ్ళిపోదాం. నేనైతే ఈరోజు dhondakaya pachadi చేశానండి. నాకైతే వారంలో ఒకసారి రెండుసార్లు ఇలా ఏదో రోటి పచ్చడి చేయకపోతే అసలు అన్నం తిన్న ఫీలింగ్ రాదనమాట. వారం లాస్ట్లో సండే రోజు చికెన్ ఎలా ఉండాలో మధ్యలో పచ్చడి కూడా అలాగే ఉండాలి, అయితేనే ఫీలింగ్ బాగుంటుంది అనమాట. మీరు కూడా నాలాగా ఈ పచ్చళ్ళు పిచ్చోళ్ళు ఎవరైనా ఉంటే కామెంట్ చేయండి. నేను చేసే dhondakaya pachadi నాకు దొండకాయ ఫ్రై కన్నా ఇలా పచ్చడి చేయడం చాలా బాగా అనిపిస్తుంది అండి. అవి వేగవు కదా తొందరగా మనకి దొండకాయ, టేస్ట్ కూడా అందరికీ నచ్చకపోవచ్చు, కానీ ఇలా పచ్చడి చేశారంటే ఇంట్లో అందరు కూడా తినేస్తారు చక్కగా. dhondakaya pachadi ఏముందండి మా చాలామంది చేస్తారంటారు, చాలామంది చేస్తారండి. ఇంట్లో అందరూ అమ్మ చికెన్ వండుతుంది, మనం వండుతాం, కానీ అమ్మ వండిన టేస్ట్ మనకు రాదు కదా. అలాగే అందరూ ఒకేలాగా ఉండరు కదా, ఒక్కొక్కరిది ఒక్కో స్టైలు. నా స్టైల్లో dhondakaya pachadi ఎలా చేయాలో చూపిస్తాను, నచ్చితే మీరు కూడా ట్రై చేయండి. టేస్ట్ మాత్రం నెక్స్ట్ లెవెల్ ఉంటుంది అనమాట. ముందుగా నేను పచ్చిమిరపకాయలు వేయించి పక్కన పెట్టుకున్నాను. ఒక పది పావు కిలో దొండకాయలు కూడా కడిగేసి శుభ్రంగా అవి కూడా ఫ్రై చేసి ఆయిల్లో పక్కకు పెట్టుకున్నా. పచ్చిమిరపకాయలు అన్నీ పండిపోయినాయి అంటున్నా అనుకుంటున్నారా? పచ్చిమిరపకాయలు పండుతాయి కదండి ఒక నాలుగు రోజులు ఉంటే అదనమాట. ఇప్పుడు అలాగే ఒక రెండు టమాటాలు కూడా తీసుకొని మంచిగా కడిగేసి కట్ చేసుకొని ఫ్రై చేయండి. టమాటాలు ఎక్కువ ఇష్టం లేని వాళ్ళు ఒకటైనా వేయండి, లేదు టమాటాలు అసలే నచ్చలేని వాళ్ళు కొన్ని పల్లీలు వేయండి. ఒట్టి దొండకాయ టేస్ట్ అంత బాగుండదు అనమాట. టమాటా వేస్తే ఆ పులుపు తగిలితే టేస్ట్ నెక్స్ట్ లెవెల్ చేరుతుంది, లేదనుకోండి యావరేజ్గా ఉంటుంది అనమాట. ఇలా మగ్గినవి మొత్తం అన్నీ పక్కన తీసి పెట్టుకోండి, కొంచెం చల్లారనివ్వండి. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో కదా ప్లేటు. దొండకాయ ముక్కలు సన్నగా కట్ చేసుకోండి, తొందరగా మగ్గుతాయి అన్నమాట. ఇప్పుడు ఇవి చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని పచ్చిమిరపకాయలు టమాటాలు వేసాను. దొండకాయలు మొత్తం వేపినవి అన్నీ వేయలేదండి, సగం వేసి సగం ఉంచేసాను అనమాట. ఇవి దీంట్లోనే కొంచెం వెల్లుల్లిపాయి, అలాగే వన్ అండ్ హాఫ్ స్పూన్ జీలకర్ర వేసాను. దాంతోపాటు కొంచెం సాల్ట్, మీరు కళ్ళు పైన మామూలు పైన అది మీ ఇష్టం, ఏదో ఒకటి వేసి టేస్ట్కి సరిపడేయండి, మరి ఎక్కువ వేసేయకండి. కొంచెం చింతపండు వేయండి. ఇలా కచ్చాపచ్చగా మిక్సీ పట్టుకోండి. మిక్సీని ఒకసారి తిప్పి ఆపేసి తిప్పి ఆపేస్తే అలా కచ్చాపచ్చగా వస్తుందండి. ఇప్పుడు అదే ప్యాన్లో తాలింపు వేసుకొని మంచిగా ఫ్రై చేయండి. ఏంటమ్మా మాడగొట్టేసావు తాలింపు అనుకుంటున్నారా? మాడిపోలేదండి, అన్నీ అందులోనే వేయించితే కొంచెం మాడిన కలర్ వస్తుంది కదా అదనమాట. పచ్చడి మారిపో మాడిపోలేదండి బాబు, ఒట్టి ప్యానే మాడింది. ఇప్పుడు ఆ తాలింపు తీసి ఈ పచ్చడిలో వేసేయండి. చూసారా ఎంత బాగుందో? మీకు నచ్చితే మర్చిపోయిన ఇంగువ కూడా వేసుకోవచ్చు. ఇలా మనకి కలర్ఫుల్ అయిన పచ్చడి రెడీ అయిపోయింది. ఈ పచ్చడి మాత్రం ఒకసారి చేశారంటే మళ్ళీ మళ్ళీ దొండకాయ కూర అంటే వెళ్ళరండి, పచ్చడి మాత్రమే చేసుకుంటారు, నాది గ్యారంటీ. ట్రై చేసి చూడండి. అందరూ చేసినట్టు కాకుండా ఈసారి నేను చేసిన స్టైల్లో చేయండి, మళ్ళీ మళ్ళీ తింటారు. కొంచెం స్పైసీగా చేసుకోండి, టేస్ట్ చాలా బాగుంటుంది. చూడండి ఇలా కలర్ఫుల్గా మరి పచ్చడి అయితే రెడీ చేసుకున్నాం. మరి దీంట్లో కాంబినేషన్ ఏం తింటారు మీరైతే? పప్పా, ఆమ్లెటా, ఎగ్గా?
ఎగ్ ఫ్రై చేస్తారా, ఏం చేస్తారు? నేను మాత్రం ఎప్పుడు ఆమ్లెట్ కాకుండా ఆయిల్లో ఎగ్ ఫ్రై చేసుకొని తింటాను, చాలా బాగుంటుంది. ఆయిల్ వేసి ముందుగా ఒక రెండు గుడ్లు వేసేసి మంచిగా కలిపేసేయండి. బాగా కలపాలండి, బీట్ చేసినట్టు కలిపితే ఫ్లఫీగా వస్తుందంట. ఇది ఎక్కడో ఒక రీల్లో చూసాను నేను, కానీ చాలా బాగా నిజంగా చాలా బాగుంటుంది. ఇలా ముందు బాగా బీట్ చేసినట్టు కలిపేసి ఒక పది నిమిషాల వరకు దాన్ని కలపకండి. అలా కలిపి ఒక టెన్ మినిట్స్ అయిన తర్వాత ఇలా చిన్న చిన్న పీసెస్ లాగా వస్తాయి చూడండి. అలా కట్ చేసుకొని ముక్కలు ముక్కలుగా ఆమ్లెట్ లాగే ఉంటుంది. ఇప్పుడు అలా ఫ్రై అయిన తర్వాత కొంచెం పసుపు, ఉప్పు, కొంచెం కారం వేసుకున్నారంటే ఎగ్ ఫ్రై కూడా రెడీ అయిపోతుంది. ఎప్పుడు ఆమ్లెట్ తినేదే కదా, ఈసారి ఇలా ట్రై చేసి చూడండి. లేదు ముందే మీరు ఇలా తింటే కామెంట్ చేయండి. ఇలా పచ్చడి పిచ్చోళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళకి ఈ వీడియో షేర్ చేయడం మాత్రం అసలు మర్చిపోద్దు. ఇప్పుడు ఇంకెందుకు ఆలస్యం, అన్నీ రెడీ అయిపోయినా మరి తినేయాలి కదా, టేస్ట్ చూద్దాం. అన్నం పెట్టుకొని పచ్చడి వేసుకున్నా. నెయ్యి అయితే వేసుకోలేదండోయ్, పచ్చడి తిని చాలా రోజులైంది కాబట్టి స్పైసీగా తినేద్దామని ముందు వట్టి పచ్చడితో తినేసాను అనమాట. మరి పచ్చడి తిన్నావు ఎగ్ ఏం చేస్తావు అనుకుంటున్నారా? ఏం చేద్దాం, తిందాము. ఇప్పుడు ఎగ్తో ట్రై చేద్దాం చూడండి. అలా పీసులు పీసులుగా ఆమ్లెట్ తిన్న ఫీలింగే ఉంటుంది. ముక్కలు ముక్కలుగా కట్ చేసి అలా ఒక్కొక్క పీసు పెట్టుకొని తింటే చికెను మటను పనిచేయదండి. ఈ పచ్చడికి మాత్రం టేస్ట్ కుదరాలే కానీ మీరు కూడా ఇలా ట్రై చేసి చూడండి. చూస్తుంటే నోరు ఊరుతుందా? ఇంకేందుకు ఆలస్యం, మరి మీరు కూడా ట్రై చేసేయండి. నచ్చితే మాత్రం లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అసలు మర్చిపోద్దు. ఎవరైనా పచ్చడి పిచ్చి ఉన్న వాళ్ళని ఈ వీడియో షేర్.